అండి, నేను మీ ఫైమా. RM9 న్యూస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.
మోదుకుంట గ్రామాన్ని అన్ని విధాల అభివృద్ధి చేస్తా ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. మోదుగుంట గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తా అని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండలంలోని మోదుగుంట గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ భవన ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మోదుగుంట గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తా అన్నారు. త్వరలో కాంగ్రెస్ పార్టీ హామీలన్నీ నెరవేరుస్తామని తెలిపారు. ఎన్నికల వరకే రాజకీయాలని, తర్వాత రాజకీయాలకి పార్టీలకి అతీతంగా నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్ని అభివృద్ధి చేసుకుందామని అన్నారు. కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ మామిడి లలిత మోహన్ రెడ్డి గ్రామానికి కావలసిన రోడ్లు, శ్మశాన వాటిక, బ్రిడ్జిల, మొబైల్ టవర్ సమస్యలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని వెళ్ళగా వారు సానుకూలంగా స్పందించి త్వరలో పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ ఆధ్వర్యంలో గ్రామ యువత, కాంగ్రెస్ శ్రేణులు ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్యని గజమాలతో సత్కరించారు. గ్రామంలో పలు సమస్యలపై పార్టీలకి అతీతంగా గ్రామ యువత, పెద్దలు వారికి వినతి పత్రాల్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ మామిడి లలిత మోహన్ రెడ్డి, జెడ్పీటీసీ నరేందర్ గుప్తా, ఎంపీపీ తండా మంగమ్మ శ్రీశైలం, యూత్ నాయకులు అభిలాష్, పలు గ్రామాల ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు ఆండెం సంజీవారెడ్డి, ఆత్మకూరు ఎంపీపీ తండా మంగమ్మ శ్రీశైలం గౌడ్, జెడ్పీటీసీ నరేందర్ గుప్తా, ఆత్మకూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు యాస లక్ష్మారెడ్డి, ఆత్మకూరు సర్పంచ్ నాగేష్, మోదుగుంట సర్పంచ్ లలితా మోహన్ రెడ్డి, మండల యూత్ కాంగ్రెస్ నాయకులు కిరణ్ గౌడ్, మహేష్, గడ్డం బాషా, అభిలాష్, కిరణ్, మధుకర్చారి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మోదుకుంట గ్రామ ప్రజలకు, మా అక్క చెల్లెళ్లకు, పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభించుకోవాల్సిన సందర్భంగా సభాధ్యక్షులు గ్రామ ప్రథమ పౌరుల సర్పంచ్ లలితా మోహన్ రెడ్డి గారికి, ఉప సర్పంచ్ దామోదర్ గారికి, ఎంపీపీ తండా మంగమ్మ శిష్యులు గారికి, జెడ్పీటీసీ నరేంద్ర గుప్తా గారికి, గ్రామ పంచాయతీ పాలకవర్గ సభ్యులు సెక్రటరీ గారికి, డిఈఏ వివిధ పార్టీల నాయకులకు, ముఖ్యంగా యువకులకు, పెద్దలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీరందరూ ఆస్వాదించినటువంటి ప్రభుత్వం ఏదైతే మీకు మాట ఇచ్చి అధికారంలోకి వచ్చినామో ఆ మాట నిలబెట్టుకోవడానికి 100కి 100 పాలుగా అదే దిశగా ప్రయత్నిస్తున్నాం. ప్రయాణం కొనసాగుతుంది. మీరు ఆశీర్వదించిన 48 గంటల్లోనే మనం ఇచ్చినటువంటి తల్లి సోనియా ఇచ్చినటువంటి అభయహస్తం 6 గ్యారెంటీల్లో 2 గ్యారెంటీలను కూడా గెలిచిన 48 గంటల్లో ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. మహిళలందరికీ అక్కా చెల్లెలకు బస్సు ఉచిత ఆర్టీసీ బస్సు సౌకర్యం, పేదోడికి ఆరోగ్యం అందాలనే ఉద్దేశంతో గతంలో దివంగత రాజశేఖర రెడ్డి గారు పేదోడు కూడా కార్పొరేట్లో వైద్యం అందాలని 5 లక్షలు ఆరోగ్యశ్రీ కార్డు పెట్టినాం. అది 5 లక్షలు సరిపోదని చెప్పి దాన్ని 10 లక్షలకు పెట్టి ఎవరికైనా ఆరోగ్యం వికటిస్తే ప్రభుత్వ హాస్పిటల్తో పాటు ప్రైవేట్లో కూడా వైద్యం చేసుకునే విధంగా ఆరోగ్యశ్రీ కార్డు ఉంది కాబట్టి దాన్ని వినియోగించుకొని మీ అందరి ఆశీర్వాదంతో ఈ వారం 10 రోజుల్లో కూడా మళ్ళీ మన ప్రభుత్వం మీ అందరికీ మళ్ళీ మా అక్క చెల్లెలకు మహిళలకు శుభవార్త చెప్పబోతున్నాం. ఈ వారంలో మన ముఖ్యమంత్రి గారు, మన మంత్రివర్గము, మన ఎమ్మెల్యేలందరూ కూడా ఏదైతే మనం మాట ఇచ్చినామో మాట నిలబెట్టుకునే ప్రయత్నంలో ఇంకా మన ప్రభుత్వం కొనసాగుతుంది కాబట్టి ఆ రోజు ఇచ్చినటువంటి ప్రతి హామీని నెరవేర్చి మీ ముందుకొచ్చి వాటితో పాటు గ్రామాలలో ఉన్నటువంటి సమస్యల మీద దృష్టి పెట్టి ఈ గ్రామంలో పెద్దలు ఇప్పుడే చెప్పారు, గత పాలకులు కొంత ఇబ్బంది పెట్టి కొన్ని నిధులను కూడా అడ్డుకున్నారు. మరి ఈసారి అట్లా కాకుండా ఈ గ్రామంలో ఉన్నటువంటి అన్ని పార్టీలను కలుపుకొని పార్టీలకు అతీతంగా కూడా గ్రామ అభివృద్ధి విషయంలో ఏకతాటి మీదకి వచ్చి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఆ ఉన్న శ్మశాన వాటికను సంపూర్ణంగా కంప్లీట్ చేసి ఉన్నటువంటి మిగిలిన రోడ్లు కూడా అతి త్వరలో కంప్లీట్ చేస్తా అని చెప్పి మీకు మాట ఇస్తూ మొన్ననే సీసీ రోడ్లకు కూడా ఇక్కడ లలితామోహన్ రెడ్డి గారిని కూడా ఎక్కడ కావాలని చెప్పి అడగడం జరిగింది. ఈ గ్రామాన్ని కూడా ఒక 15 లక్షలు కూడా మొదటి విడతగా సీసీ రోడ్లు మంజూరు చేస్తా అని చెప్పి మాట ఇస్తూ ఈ గ్రామాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తా. ఎందుకంటే మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో మా బిడ్డ గెలిస్తే మా గ్రామ అభివృద్ధి అయితే నమ్మకంతో పార్టీలకు అతీతంగా కూడా మంచి మెజార్టీ ఇచ్చిన గ్రామం కాబట్టి ఈ గ్రామాన్ని అన్ని విధాలు నేను అభివృద్ధి చేస్తానని మాటిస్తున్నా. ఎలక్షన్లప్పుడే రాజకీయాలు తప్ప గ్రామ అభివృద్ధి విషయంలో పార్టీలకు అతీతంగా మనకు రావాల్సినటువంటి నిధులు కానీ ఈ గ్రామంకి రావాల్సినటువంటి పథకాలు కూడా అన్ని వర్గాలకు, అట్టడుగు వర్గాలకు ప్రభుత్వ ఫలాలు అందాలనే ఉద్దేశంతో ఇది ప్రజాపాలనతోటి మొన్ననే మీ దగ్గరికి వచ్చి దరఖాస్తులు కూడా తీసుకున్నాం. అతి త్వరలో ఈ గ్రామంలో ఎంతమంది ఇండ్లు కావాలన్నా అర్హులందరికీ ఇందిరమ్మ ఇండ్లు, పెన్షన్లు, రేషన్ కార్డులు, అదేవిధంగా 500 గ్యాసు, 200 యూనిట్లు కూడా త్వరలోనే కంప్లీట్ చేయబోతున్నాం. కాబట్టి అందరూ కూడా ప్రభుత్వ ఫలాలు అందే విధంగా నా వంతు బాధ్యతగా పనిచేస్తా మాటిస్తూ ఈ గ్రామంలో ఇంకా మౌలిక సదుపాయాల మీద రోడ్లే కానీ, శ్మశాన వాటిక రోడ్డు కానీ, ముఖ్యంగా మోహన్ రెడ్డి అని ఇప్పుడే చెప్పింది, గ్రామంలో యువత ఎక్కువ ఉందన్నారు. ఆ యువత కోసం ఏ రకంగా మీ గ్రామానికి నిధులు కావాలనో ఆ రకంగా నేను తోడ్పాటు చేసి అవసరమైతే యువత కోసం ప్రత్యేకంగా నిధులు కూడా కేటాయిస్తా అని చెప్పి మాట ఇస్తూ ముఖ్యంగా చాలా గ్రామాలలో ఈ 70 ఏళ్ల స్వతంత్రంలో కూడా ఇంకా టవర్ రాని ఊర్లు చాలా ఉన్నాయి. మన కాన్స్టిట్యున్సీలో 15 నుంచి 20 గ్రామాలు ఉన్నాయి. ఇప్పుడు కూడా ఈ గ్రామంలో టవర్ కావాలంటారు కాబట్టి ఎయిర్టెల్ అయినా జియో అయినా వాళ్ళతో మాట్లాడి టవర్ కూడా వేయించే ప్రయత్నం చేస్తా అని చెప్పి మీకు మాట ఇస్తూ, ఇదే స్ఫూర్తితోటి మీరు ఏదైతే నమ్మకంతో కాంగ్రెస్ పార్టీ వస్తే మాకు అభివృద్ధి దక్కుతుందనే ఉద్దేశంతో మీరు భారీ మెజార్టీ ఇచ్చి గెలిచారు కాబట్టి మనకు కొండంత అండగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈ ప్రాంత అభివృద్ధి దాత ఎంపీ ఉన్నప్పుడు ఎన్నో నిధులు పెట్టిండు. ఇలా ఎంపీ లేకపోవడంతో మళ్ళీ మంత్రి కావడంతో కొన్ని బ్రిడ్జిలు కూడా అయినాయి. నేను ఈ రోజే మాట్లాడినా, మరి ఆత్మకూరు పోతున్నాం, అక్కడ చాలా బ్రిడ్జిల సమస్యలు ఉన్నాయి. ఇప్పుడే మోహన్ అన్న నేను కొట్టుకపోయినా చెప్పి ఇక మా శంకర్ అన్న పాట పాడిండు. అలాంటి బ్రిడ్జిలను కూడా అతి త్వరలోనే కంప్లీట్ చేస్తా అని చెప్పి పొద్దున మన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో మాట్లాడడం జరిగింది. ఆయన కూడా ఈ గ్రామం రావడం, ఆత్మకూరు రావడం ఉండే, రేపు మీటింగ్ ఉండడంతో తొందర వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి అతి త్వరలో ఆ బ్రిడ్జిలను శాంక్షన్ చేసి ఈ గ్రామానికి నిర్మించి మన మంత్రివర్గతోటి మళ్ళొక మీటింగ్ ఏర్పాటు చేస్తా అని చెప్పి, ముఖ్యంగా యువత కూడా మంచి సన్మార్గం నడిచి ఈ గ్రామానికి మంచి పేరు తేవాలి. ఈ గ్రామ సమస్యల మీద ఎప్పటికప్పుడు నా దృష్టికి తీసుకొస్తే ఈ ప్రభుత్వంలో ప్రజాపాలనలో మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి పార్టీలకు అతీతంగా కూడా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసి దాంట్లో యువత కీలక పాత్ర ఉండాలని చెప్పి తెలియజేస్తూ మరొకసారి 15-20 రోజుల్లోనే ఈ గ్రామంలో ఫండ్ పెట్టి మన మంత్రి గారిని కూడా తీసుకొస్తా అని చెప్పి మాట ఇస్తూ ఆత్మకూరులో ఉన్నటువంటి అసంపూర్తి ఉన్నటువంటి పనులను కూడా పార్టీలకు అతీతంగా చేసుకుందామని చెప్పి తెలియజేస్తూ, ఈ మోదుకుంట గ్రామం చిన్న గ్రామం అయినా ఎక్కువ యువత తెలివిగా ముందుకు పోతున్నారు. ఇంకా కూడా అందరూ కూడా చదువులో కానీ ఆటల్లో కానీ ముందుండాలని చెప్పి మన మండలంలో పేరు తెచ్చే విధంగా ఈ మోదుకుంట ప్రజలు ముఖ్యంగా యువత ముందుకు రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చాం. 9.5 సంవత్సరాలు మన అధికారం ఇస్తే ఏం చేస్తున్నాం మీ అందరు తెలుసు. మనం ఇంకా 90 రోజులు కూడా రాలే. ఈ రోజుకు మనం మీరు ఓటేసి గెలిపించి 48 రోజులు అవుతుంది. ఇంకా 45 రోజుల్లో మనం అనుకున్న స్కీమ్లన్నీ ఇంప్లిమెంట్ చేసి దశల వారీగా ఈ గ్రామాన్ని, మండలాన్ని, ఆలయ నియోజకవర్గాన్ని అన్ని విధాల మీకు సేవకుడిగా సేవ చేయడానికే నేను ముందుకొచ్చిన. మీరు మంచి మా భారీ మెజార్టీతోటి ఆశీర్వదించారు కాబట్టి ఖచ్చితంగా ఈ గ్రామాలన్నీ కూడా ప్రభుత్వంలో ఉండి ఈ ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు కూడా ఎక్కువ తీసుకొచ్చి అభివృద్ధి చేస్తానని మాటిస్తూ, ఇంత సమయమైనా మా మంత్రి గారు వస్తారు, మా బిడ్డ మా బీర్లయ్య వస్తారని చెప్పి నమ్మకంతో వేచి ఉన్నటువంటి మీ అందరికీ మరొక్కసారి శిరస్సు వంచి నమస్సుమాంజలి వేస్తున్నా. Thank you.
చేసిన పెద్దలు ఆలేరు ముద్దుబిడ్డ మరియు బీర్ల ఐలన్న గారికి మరియు స్థానిక ఆత్మకూరు ఎంపీపీ తండా మంగమ్మ గారికి మరియు ఇక్కడ విచ్చేసిన వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్ గారికి, డిఈ గారికి, ఇక్కడ విచ్చేసిన సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, మోదుకుంట గ్రామస్తులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. దాదాపు మీరందరూ కూడా మాకు ఓట్లేసి దాదాపు ఇంకొక 5 నెలలు అయితే 5 సంవత్సరాలు పూర్తవుతుంది మాకు కూడా. ఎందుకంటే మాకు ఆ రుణం అనేది తీసుకోవాలని చెప్పని మాకు కూడా ఉన్నది. మోదుకుంటను ఎప్పుడు కూడా నేను దృష్టిలో పెట్టుకుంటా. కాకపోతే అంటే ప్రభుత్వం మనకు లేకపోయేసరికి ఏ వర్కులు తెద్దామన్నా కొద్దిగా డబ్బులంగా చాలా ఇబ్బంది పడ్డాం. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం 100%, ఎందుకంటే మనది ప్రభుత్వం కాబట్టి ఏదైనప్పుడు కూడా మోహన్ గారు ఇప్పుడు ఏ రకంగా చెప్పిండో ఎన్ని నిధులైనప్పుడు కూడా, ఎందుకంటే మంత్రివర్యులు మనకు వెంకటరెడ్డి సాబ్ ఉన్నాడు కాబట్టి ఏ నిధులు వచ్చినా కూడా, మరియు ప్రభుత్వ విప్పు అన్నగారు ఏంటంటే మంచుకో చెడుకో చిన్నప్పటికెళ్ళి 2006కెళ్ళి మాతోటి బ్యాచ్ అంటే సర్పంచ్గా ఉన్నాడు కాబట్టి ప్రతి ఒక్కరికి అనుభవం ఉంది కాబట్టి ఏ విలేజ్లో ఏ ప్రాబ్లం ఉంటుంది, ఎట్లయితే బాగుంటుంది ఆలోచన అన్నగారికి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు అడిగిన ప్రతి ఒక్కటి కూడా ఖచ్చితంగా నేను అమలు పరుస్తూ నేను 100% అన్నగారికి చెప్పించి ఖచ్చితంగా మీ ఊరికి సహాయ సహకారాలు ఖచ్చితంగా రోడ్లు కానీ ప్లస్ బిల్డింగ్స్ కానీ ఏదున్నా కూడా అందిస్తా అని చెప్పని కోరుతా ఉన్నాను. అన్నగారు కూడా ఏం చెప్పినంటే ఇక్కడ బైపాస్ అవతలంగా మట్టి రోడ్డు ఉంది, అక్కడ పిల్లలు పోవడానికి వర్కులకు ఇబ్బంది అవుతున్నది, వాస్తవం అది. గతంలో కూడా మేము ఆడ చిన్న ఆడ స్కూల్ ఉండే, ఆ స్కూల్ నుంచి ఇప్పుడు డీలర్షిప్ చేసినట్టు అక్కడ, కాబట్టి ఆడికెళ్ళి పోవడానికి కొద్దిగా ఇబ్బంది జరుగుతుంది కాబట్టి ఆ ఎస్టిమేషన్ ఎంత అయితే ఒకసారి మీరు దాన్ని వేపించి అన్నగారు సార్కి ఇస్తే తొందరగా, ఎందుకంటే మంత్రి వారు ఉన్నాడు ప్లస్ అన్నగారు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రియారిటీ మనకు ఇస్తాడు. 100% మీకు సహాయ సహకారాలు చేస్తారని చెప్పని కోరుకున్నాను. ఇంతలో గతంలో కూడా 600 మీటర్ల విషయం చెప్పిండు, కానీ డాంబర్ రోడ్డు 600 అంటే మొన్న అసలు వాస్తవంగా ఆ రోడ్డు డాంబర్ రోడ్డు వేసినప్పుడే 600 మీటర్లు చేయగలుగుతాం. కానీ ఇప్పుడు అది ఏమైనా ఏదాల్చుకుంటే 600 మీటర్లు సీసీ రోడ్ వేయాల్సింది తప్ప డాంబర్ రోడ్ అయితే రారు. కాబట్టి దయచేసి ఏంటంటే ఇప్పుడు అన్నగారు కొన్ని నిధులు ఇస్తుంది కాబట్టి ఆ 600 కదా ఫీట్లకు ఎంత అవుతుందో ఆ రోడ్ ఇప్పుడు మీరు ఖచ్చితంగా ఇప్పుడు ఈ వారంలో అన్నగారు ఖచ్చితంగా ఫండ్ ఇస్తుంది కాబట్టి ఫస్ట్ ఆ రోడ్ వేసుకోవాలని చెప్పని సభాముఖంగా వస్తా ఉన్నాను. ఇంకా ఏదైనప్పుడు కూడా మీ గ్రామాన్ని ఎప్పుడు కూడా మేము గుర్తుంచుకొని ఎప్పుడైనా కూడా మీ సహాయ సహకారాలు అందిస్తానని చెప్పని కోరుకుంటూ ఇంతటితో.
ఉద్యోగాల ఈటి దృష్ట్యా ఫోన్లు వస్తే మాట్లాడుకోవడానికి సహకారం ఇక్కడ పరిస్థితి ప్రాబ్లం ఉంది కాబట్టి అందుకు రాలేకపోయినారు. ఇంకా.
ఇంకా చాలా ఉన్నాయి. ఇక్కడ అవేర్నెస్ ఉన్నది. మొరిపిర మోదుగుంటలో వ్యవసాయదారులు పాపం ఉన్నారు, చదువుకున్నారు కానీ పూర్తి స్థాయిలో చదువుకోలేదు. అవేర్నెస్ లోపం కూడా ఉంది. కొంచెం మీరందరూ అప్పుడప్పుడు వచ్చి మాకు అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా పెడితే వీళ్ళు కూడా యాక్టివిటీ అవుతారు. ఇక్కడ రూమర్స్ నమ్మేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళనే అనలేను ఇప్పుడు. కాబట్టి అవన్నీ తొలగించాల్సిన అవసరం ఉంది మీ ద్వారా. అది మీరు విద్యావంతులు, మీరు కూడా మరి ఎస్ఎల్ఎన్ కాలేజీలో డిగ్రీ వరకు చదువుకున్నారు కాబట్టి నేను 89 బ్యాచ్లో నేను కూడా ఉన్నా. మీరు రాజనీతి చదువుకున్నాం, పరిపాలనా శాస్త్రం చదువుకున్నాం, తర్వాత ఆర్థిక శాస్త్రం మూడు కూడా వారు చదువుకున్నారు, మేము కూడా చదువుకున్నాం. కాకపోతే నేను ఒక బీపీడీ అనే ఒక ఎక్కువ చదువు సైన్స్ చదువుకున్నా కొద్దిగా. ఆ విధంగా నేను ఈ రకంగా సరే సార్ అది జాబ్ రాక ప్రజాసేవకి అంకితం అయిపోయిన గత 45 సంవత్సరాల నుంచి నేను మొరిపిరాల, మెయిన్ రాజకీయం మొరిపిరాల, నాది అసలు మొరిపిరాల. అసలు నేను ఇక్కడికి 2002లో మళ్ళీ పునరాగమనం చేసిన. నా ఎఫర్ట్ మొత్తం మొరిపిరాల, నా మొత్తం నాకున్నటువంటి అక్కడ ఉన్నటువంటి నా మీద నమ్మకాలు మొత్తం అక్కడ ఉన్నాయి. ఇక్కడ కూడా మార్చాలనే ఉద్దేశం మీద వచ్చిన ఇంకా కొంత సక్సెస్ అయినా ఇంకా చాలా కావాలి. ఈ ఊరిని కూడా మాత్రం మీరు సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈ విధంగా మా ఊరును ఒక చరిత్ర పటంలో నిలిపినందుకు, మీరు వచ్చినందుకు సంతోషంగా ఉంది. మేము మీకు సహకరించినందుకు మీరు మాకు సహకరించే విధంగా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఇప్పుడు వేదికను అలంకరించినటువంటి నాయకులు, శాసనసభ విప్పు, మన శాసనసభ్యులు బీర్ల ఐలయ్య గారికి, ఎంపీపీ తండా మంగమ్మ గారికి, జెడ్పీటీసీ నరేంద్ర గుప్తా గారికి, సర్పంచ్ లలిత గారికి, అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి అందరు వార్డు మెంబర్లకు, సర్పంచులకు, అధికారులకు, అనధికారులకు అందరూ మా నిరుత్సాహాన్ని కొంచెం ఉత్సాహపరుస్తారని కూడా ఈ సందర్భంగా ఆశిస్తూ ముందుగా మన విప్పు గారిని గజమాలతో సత్కరించవలసిందిగా సర్పంచ్ గారిని కోరుతా ఉన్నాం. స్వాగతం పలుకుతూ మోదుగుంట 2018 ఆగస్టు 2వ తారీఖు ఏర్పడింది. ఇక్కడ జనాభా 2011 జనాభా లెక్కల ప్రకారం 518 జనాభాగా ఉండింది. దీన్ని మరి అప్పుడు అన్ని గ్రామ పంచాయతీలు దాదాపుగా ఒక 5,000 చిల్లర గ్రామ పంచాయతీలు ఏర్పడినప్పుడు మనది కూడా చిన్న గ్రామ పంచాయతీ అయినా చేయడం జరిగింది. సార్, ఇక్కడ మాకు ఒక హ్యామ్లెట్ ఉంది, ఎల్కబాయ్ అని. ఎల్కబాయికి వరకు మేము పోవాలంటే ఇంకో ఊరు తిరిగిపోవాల్సిన పరిస్థితి వచ్చింది సార్. ఇక్కడ రోడ్డు ఉంది, ఆ రోడ్డును బ్లాక్ చేసిండ్రు. ఆ రోడ్డును పునరుద్ధరించవలసిందిగా మీకు ఈ సందర్భంగా మనవి చేసుకుంటా ఉన్నాం. 2000